ఒక చెట్టు ఇద్దరికి సరిపడే ఆక్సిజన్ అందిస్తుందని జమాతే ఇస్లామీ హింద్ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ హై జావీద్ అన్నారు. ప్రతి ఒక్కరూ చెట్టును నాటి వాటిని సంరక్షించాలని తెలిపారు. పెద్దపల్లి పట్టణంలో Jamaate Islami Hind children's Islamic organisation ఆధ్వర్యంలో మట్టిలో చేతులు భారతంతో హృదయాలు పేరుతో మొక్కలు నాటే కార్యక్రమం ప్రారంభించినట్టు ఈ సందర్భంగా జమాతే యూనిట్ అధ్యక్షుడు ఎంఏ ఎంఏ మోయిద్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదు నుండి జూలై ఇరవై ఐదు వరకు నెల రోజుల పాటు కొనసాగుతుందని తెలిపారు. సిఐఓ తరపున దేశవ్యాప్తంగా లక్ష మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నామని అన్నారు. మన పిల్లలు పచ్చదనాన్ని ప్రోత్సహిస్తూ భవిష్యత్తు తరం కోసం దీర్ఘకాలిక బాధ్యతను చేపడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులను నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నానని అన్నారు.
हाथ में मिट्टी, दिल वतन में और हर बच्चा एक शजर के उन्वान से मनाई जा रही है। जमात इस्लामी हिंद की ज़ैली तंजीम सी आई ओ के कमसिन चिल्ड्रंस इस्लामिक ऑर्गेनाइजेशन बच्चों ने इस मुहिम में हिस्सा लिया और इस मुहिम को कामयाब बनाने में बड़ा अहम किरदार अदा किया, क्योंकि हम तमाम जानते हैं झाड़ और दरख्त जहाँ जहाँ पाए जाते हैं इंसान इससे बहुत फ़ायदा उठाता है। ये हमारी सेहत को बेहतर बनाने में बड़ा रोल अदा करते हैं। इसलिए इस मौके पर तमाम अफराद को इस बात की जानिब मुतवज्जह कराना चाहते हैं कि दरख्तों को अपने घर अपने घरों में लगाएं, अपने बच्चों से, जैसा कि इस मुहिम के तहत मस्जिद फ़ारान कॉम्प्लेक्स और कॉलेज ग्राउंड में कमसिन तलबा ने दरख्तों को लगाने में हिस्सा लिया। इस मौके पर मैं सी आई ओ के ज़िम्मेदारों को मुबारकबादी देता हूँ और अलिया तलबा तालिबात को भी मुबारकबाद पेश करता हूँ और अल्लाह से दुआ है इस मुहिम की काविशों को कबूल फरमाए, आमीन। और मीडिया siticable का शुक्रिया अदा करता हूँ और हमारे कहने पर आने पर लायंस क्लब के मेम्बरान का भी शुक्रिया अदा करता हूँ।
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జమాతే ఇస్లామీ హింద్ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ హై జావీద్ మాట్లాడుతూ ఒక చెట్టు సంవత్సరానికి నలభై ఎనిమిది పౌండ్ల కార్బన్ డైఆక్సైడ్ ను గ్రహించి రోజుకు ఇద్దరికి సరిపడే ఆక్సిజన్ అందిస్తుందని తెలిపారు. చెట్లు వాతావరణ మార్పులను నియంత్రించడంలో, నీటి పరిరక్షణ, నేల తేమ నిలుపుదల మరియు జీవ వైవిధ్య పరిరక్షణలో కీలక పాత్ర పోషిస్తాయని అన్నారు. కార్యక్రమానికి సహకరించిన మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్, మాజీ కౌన్సిలర్ సాబీర్ ఖాన్ కు ధన్యవాదాలు తెలిపారు.
C I O Children Islamic Organisation of India మొత్తం భారతదేశంలో ఒక పెద్ద లక్ష్యంతో ముందుకు వచ్చింది. అది ఏదంటే ఒక పది లక్షల చెట్లు నాటడం.
సోదరులారా, ఈ విషయం చిన్న విషయం కాదు. చిన్న పిల్లలు కేవలం ఆరు సంవత్సరాల నుండి పదమూడు సంవత్సరాల వరకు గల చిన్న పిల్లల థాట్స్ ఏదైతే ఉంటుందో వాళ్ళకు పాజిటివ్ చేయడానికి జమాత్ ఇస్లామీ హింద్ ఎంతో కృషి చేస్తుంది. ఇందులో భాగంగానే జమాత్ ఇస్లామీ హింద్ ఈ చిన్న పిల్లలకు చిన్న కార్యక్రమం కాకుండా పెద్ద కార్యక్రమం వీళ్ళను అప్ప చెప్ప అప్పచెప్పడం జరిగింది. అది ఏదంటే చేతుల్లో మట్టి హృదయాల్లో భారతదేశం అనే నినాదంతో పది లక్షల చెట్లు ఒక నెల మొత్తంలో నాటడానికి ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. దీని ఉద్దేశం భారతదేశానికి గ్రీన్ సిటీ, హరిత భారతదేశం చేయడం లక్ష్య లక్ష్యంగా వీళ్ళు పెద్ద టార్గెట్ పెట్టుకొని ప్రయోగం చేస్తున్నారు. జూన్ ఇరవై ఐదు నుంచి జూలై ఇరవై ఐదు వరకు ఇది ఒక నెల వరకు ఇది కొనసాగుతుంది. ఇందులో భాగంగానే పెద్దపల్లిలో చెట్లు నాటడం ప్రారంభమైంది. ఇప్పటి వరకు క్రీసెంట్ స్కూల్లో, ఫారెన్ స్కూల్లో, గవర్నమెంట్ గ్రౌండ్స్ లో మరియు ఇతర ప్లేస్లలో కూడా దీన్ని నాటడం జరిగింది. దీని ఉద్దేశం మీకు భారతదేశాన్ని హరిత భారతదేశంగా మార్చడం వీళ్ళ ఉద్దేశం. సోదరులారా, ఇటువంటి విషయాన్ని మనము ఎంతగానో ప్రోత్సహించవలసిన అవసరం ఉన్నది. స్పెషల్ గా దీనివల్ల ఎన్నో అఘాయిత్తులు జరుగుతున్నాయి. నీటి నీటి పొల్యూషన్ జరుగుతుంది, ఎయిర్ పొల్యూషన్ జరుగుతుంది, అలాగే శబ్ద కాలుష్యం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు సాగించడానికి ఈ చెట్లు అనేది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెన్స్ ఉన్నది. ఒక చెట్టు అనేది ఇద్దరికి ఆ ఇద్దరికి ఆ సరిపోయే ఆక్సిజన్ ఇస్తుంది. ఈ ఈ చెట్లు అనేటి మనకు కార్బన్ డైఆక్సైడ్ మరియు సల్ఫర్ డైఆక్సైడ్, అమోనియా, అలాగే ఆ నైట్రోజన్ ఆక్సైడ్ వంటి విషవాయువులను ఏవైతే మనం ఇక్కడ చూస్తున్నామో అవన్నీ గ్రహించి మనకు స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇస్తాయి. ఈ చిన్న పిల్లలు చేసిన ఆ కృషికి మనము ప్రోత్సహించ అవసరం ఉన్నది, తోడ్పాటు ఇవ్వాలి ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నాను. అలాగే స్పెషల్ గా తల్లిదండ్రులకు, స్టూడెంట్స్ కు, తల్లిదండ్రులకు మరియు టీచర్లకు మరియు ఎన్జిఓలకు మరియు ప్రతి పౌరుడికి నేను కోరుకున్నది ఒకటే, ప్రతి ఒక్కరు ఇటువంటి మంచి కార్యక్రమానికి ప్రోత్సహించాలి అని, అలాగే దీన్ని తోడ్పాటు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ మన మున్సిపల్ కమిషనర్ వెంకటేష్ గారికి వాళ్ళు చెట్లిచ్చి మా పిల్లలకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చారు, కోఆపరేట్ చేశారు కాబట్టి వాళ్ళకు స్పెషల్ గా thanks చెప్తూ, అలాగే మా సమీర్ ఖాన్ కూడా మా మాజీ కౌన్సిలర్ మమ్మల్ని మా పిల్లల్ని ప్రోత్సహించి దీనికి సహకారం అందించారు కాబట్టి ఆయనే కూడా thanks చెప్పుకుంటా నేను.
పలువురు చిన్నారులు మాట్లాడుతూ జమాతే ఇస్లామిక్ హిందూ విభాగం చిల్డ్రన్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దేశవ్యాప్త మొక్కలు నాటే కార్యక్రమంలో తాము భాగస్వాములు కావడం సంతోషంగా ఉందన్నారు. జూన్ ఇరవై ఐదున ప్రారంభమైన ఈ కార్యక్రమం ఈ నెల ఇరవై ఐదు వరకు కొనసాగుతుందని అన్నారు. తాము మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యత తీసుకుంటామని అన్నారు.
My name is Sidrairam. I am a member of C I O. As we all know, trees are very important in our lives. Without them, we cannot imagine our lives. Keeping this importance in mind, Jamaat-e-Islami Hind, on behalf of C I O, has launched an All-India tree plantation campaign, Hands in Soil, Hearts with India, which will run from June twenty-fifth to July twenty-fifth. Its great mission is to plant one million trees across India. Every child will plant a tree and protect India. The purpose of this campaign is to instill love for trees in children from their childhood and to encourage them to take care of them. Come, all of you, be a part of our campaign and together let's make India green and prosperous.
నా పేరు షాఫియా, నేను సిఐఓ సభ్యురాలిని. మనందరికీ తెలిసినట్లు చెట్లు మన జీవితంలో చాలా ముఖ్యమైనవి. అవి లేకుండా మన జీవితాన్ని మనం ఊహించలేము. ఈ ప్రాముఖ్యత దృష్ట్యా సిఐఓ యొక్క మొత్తం షజర్కారీ హింద్ ప్రచారాన్ని జమాతే ఇస్లామీ హింద్ ప్రారంభించింది. భారతదేశంలో కలిసి ఏడు హృదయాలను చేతులు కలిపి కొన- జూన్ ట్వంటీ ఫైవ్ నుండి జూలై ట్వంటీ ఫైవ్ వరకు కొనసాగుతుంది. భారతదేశంలో అంతటా ఒక మిలియన్ చెట్లను నాట నాటాలని ఈ గొప్ప ఈ లక్ష్యం. ప్రతి బిడ్డ ఒక చెట్టును నాటాలి మరియు భారతదేశాన్ని రక్షించాలి. చిన్న చిన్నప్పటి నుండి పిల్లలను ప్రేమించడం మరియు వాటిని జాగ్రత్తగా చూసుకోవాలనే ఆసక్తిని పెంపొందించడం ఈ ప్ర- ప్రచార లక్ష్యం. మీరందరూ ప్రచారంలో భాగం అవ్వండి మరియు ప్రచా మరియు భారతదేశాన్ని అందంగా మార్చండి.
आज मैं आपके सामने शजरकारी मुहिम के बारे में कुछ कहना चाहती हूँ। जैसा कि हम सब जानते हैं, दरख्त हमारी ज़िंदगी में बहुत अहमियत रखते हैं। इसके बगैर हमने हम अपनी ज़िंदगी का तसव्वुर भी नहीं कर सकते। इसी अहमियत के पेश नज़र जमात इस्लामी हिंद की जानिब से सी आई ओ की कुल शजरकारी मुहिम का आगाज़ किया गया है। मिट्टी में हाथ दिल ही वतन के साथ पच्चीस जून से पच्चीस जुलाई तक ये मुहिम जारी रहेगी। हर बच्चा एक पेड़ लगाएगा, भारत की हिफाजत करेगा, जिसका अजीम मिशन एक मिलियन दरख्त सारे हिंदुस्तान में लगाए लगाए जाएंगे। बचपन से ही बच्चों को दरख्त से मोहब्बत करना और देखभाल करने की दिलचस्पी बढ़ाना इस इस मुहिम का मकसद है। आइए, आप हमारे इस मुहिम का हिस्सा बने और आइए सब मिलकर हिंदुस्तान को सरसब्ज़ व शादाब बनाएं। जज़ाक।
అనంతరం చిల్డ్రన్స్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ చిన్నారుల ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో కావేటి రాజగోపాల్, మీసాల సత్యనారాయణ, వెంకటేశ్వర్, వేల్పుల రమేష్, జైపాల్ రెడ్డి, సాయిలు, జవేరియా కౌసర్, రాషిదా, మలీహా ఇరామ్, మహమూదా, నాజియా, మరియం, సాదియా, సనా, జమాత్ సభ్యులు రౌఫ్, అజీజీ, జమీర్, జమీరుద్దీన్, షేక్ అహ్మద్, ఇమ్రాన్ సూఫీ తదితరులు.